హల్లెలూయా. అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హల్లెలూయా. దేవుడు మరి అందరి కుటుంబాలను దీవించలాగున ఈ 2025లో ఎవరికి మరి ఆపదలు, అక్కర్లు, వ్యాధులు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నిటిలో నుండి దేవుడు విడుదల కలుగజేయును గాక. ఆమేన్. ఈ సందర్భంలో మరి ఒక్క విన్నపం, మరి మన మినిస్ట్రీ కల్వరి ప్రేమ మినిస్ట్రీస్ నుండి మరి మొదటిగా ఈ ఒక 12, 15, 16 సంవత్సరాలుగా ఈ సేవ చేస్తున్న సందర్భంగా మరి దైవజనుల్ని మాకు మంచి ఆలోచనతోటి ఒక మన సంఘం నుండి క్యాలెండర్ ఆవిష్కరణ నూతనంగా మన గృహంలో మరి మన సంఘం నుండి అన్ని సంఘాలలో నుంచి మనం క్యాలెండర్స్ తీసుకుంటున్నాం ప్రతి ఇయర్. కానీ ఈ సంవత్సరం దేవుడు కృప చొప్పున మరి నూతనంగా ఒక కొత్త ఆలోచనతోటి మన గృహాల్లో కూడా మన మినిస్ట్రీ నుంచి క్యాలెండర్ ఉండాలనే ఉద్దేశంతో మరి ఒక ఆలోచన కలిగి మనం మన సంఘంలోనే మన ప్రశాంత్ మీకు తెలుసు, నాగేంద్రం వెంకన్న బాబాయ్ వాళ్ళకు ఫోన్ చేయటం జరిగింది. అదే మాట అయ్యగారికి చేయటం, మళ్ళీ మధుని ఇట్లా కన్సల్ట్ అయ్యి అన్న నేను ఇట్లా చేద్దాం అనుకుంటున్నా బావ ఏంటని అడిగినప్పుడు మరి మంచి ఆలోచన. మేము ఇప్పటివరకు అయితే తిండి గురించి ఆలోచించినాం కానీ అన్నాలు పెట్టాలా చేయాలి భోజనాలని ఒక జ్ఞాపకంగా ఎప్పుడు చిరస్థాయిగా ఒక ఇయర్ అంతా మన ఇంట్లో క్యాలెండర్ ఉంటుంది, అందులో దేవుని వాక్యాలు ఉంటాయి. మన ఎన్నో అందరి అన్ని సంఘాలలో తీసుకొచ్చుకుంటాం కానీ మన సంఘం క్యాలెండర్ ఇవాళ మన ఇంట్లో ఉండటం అది ఆశీర్వాదకరం. మరి మంచి ఆలోచన కలిగినటువంటి ఆ కుటుంబాన్ని దేవుడు మరి దీవించులాగున మరి ఆ కుటుంబం గురించి మనం ప్రార్థన చేద్దాం. జ్యోతి ప్రశాంతి ఆ కుటుంబంకి మరి మనం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆ కుటుంబాన్ని దేవుడు దీవించులాగున ప్రార్థన చేయండి. మరి అలాగనే నూతనంగా మరి నూతన కల్వరి ప్రేమ మినిస్ట్రీస్ తరపు నుంచి నూతనంగా వచ్చినటువంటి ఈ క్యాలెండర్ను మరి అయ్యగారి చేతుల మీద రిలీజ్ చేశారు. అది ప్రతి ఇంట్లో ఒక 100 క్యాలెండర్లే చేశారు. కుటుంబానికి ఒకటి తీసుకొని మన కుటుంబ ప్రతి ఇంట్లో మరి ఆ వాక్యం మరి ఆ యొక్క క్యాలెండర్ ఉండులాగున మరి దానివల్ల దీవెన పొందులాగున మరి అందరూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యంతో ఇద్దాం. ఏది వాగ్దానం?
స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. అయ్యా మా నాయన ఎంతో ఆశతో ఉన్న సంఘమంతా కలిసి ప్రభు ఒకరికొకరును ఆదరణ, ప్రేమ, జాలి, తండ్రి కనికరము, ఈ విధంగా ఈ పరిచర్య ప్రభువ బిడ్డలు మాకు తెలియని విషయాలు వారు తెలుసుకొని ముందుకొస్తున్న వారి వారి కుటుంబాలను దీవించండి తండ్రి. అయ్యా మా నాయన క్యాలెండర్కి అయ్యా మా తండ్రి ముందుకొచ్చిన వారు, దేవుని యొక్క సేవలో సంఘములో అన్ని సమృద్ధికి ముందుకొచ్చిన వారు ప్రభు అందరు మా నాయన ఒకరికొకరము ఈరోజు చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్యానుసారమైన మా జీవితము తండ్రి అయ్యా మీకు మేము సమర్పించుకొని ఈ పరిచర్య చేస్తున్నాం దేవా. నీ నామానికి ఘనత మహిమ ప్రభలు ఆరోపించుకోమని అయ్యా యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరం కూకుందాం.